ఈ డిసెంబర్ 4న అక్కినేని నాగచైతన్య, శోభితా ధూళిపాల పెళ్లి బంధంతో ఒకటవ్వబోతున్న సంగతి తెలిసిందే. వీరి పెళ్లి అన్నపూర్ణ స్టూడియోస్లో కేవలం ఫ్యామిలీ మరియు అతి కొద్ది మంది బంధుమిత్రుల సమక్షంలో జరగబోతోంది. అయితే ఒకవైపు వీరి పెళ్లి జరుగుతుంటే అందరి దృష్టి మాత్రం సమంత రుతు ప్రభు మీదే ఉందని చెప్పాలి. 2017లో ప్రేమించి పెళ్లి చేసుకున్న నాగచైతన్య, సమంత 2021లో విడాకులు తీసుకున్నారు. ఆ సిచ్యువేషన్ నుండి మూవ్ అయిపోయిన సమంత మాత్రం అక్కడే ఆగిపోయింది. ఇప్పుడు సమంత చేసే ప్రతి పోస్ట్ని కూడా ఆసక్తికరంగా చూస్తున్నారు నెటిజన్లు. అలా చూస్తున్న వారికి ఒక పాత పోస్ట్ దర్శనమిచ్చింది. విడాకులప్పుడు నాగచైతన్యతో ఉన్న ఫొటోస్ అన్ని డిలీట్ చేసిన శామ్ ఒక ఫోటోని మాత్రం అలాగే ఉంచింది. 2017లో పెళ్లి తర్వాత చైతన్యకి క్రిస్టియన్ వెడ్డింగ్లోని ఒక ఫోటోని షేర్ చేస్తూ బ్యూటిఫుల్గా బర్త్డే విషెస్ని తెలియజేసింది సమంత. ఆ ఫోటో ఇంకా సమంత టైం లైన్లోనే ఉండడంతో ఆ పిక్ని డిలీట్ చేయాల్సిందిగా ఆమె ఫ్యాన్స్ కామెంట్స్ పెడుతున్నారు. మరి శామ్ కావాలనే ఆ ఫోటో ఉంచారా లేదా మర్చిపోయిందా అనేది చూడాలి. ఫ్యాన్స్ కోరుకున్నట్టుగా సమంత ఫోటో డిలీట్ చేస్తుందా అనేది నెటిజన్స్ చర్చించుకుంటున్నారు.